నమస్కారం, మీరు చూస్తున్నారు HN9TV.
Kadapa జిల్లా బ్రహ్మంగారి మఠంలో ఈ నెల 18 నుండి 28వ తేదీ వరకు జరగనున్న 10వ తరగతి పరీక్షల నిర్వహణకు విద్యాశాఖ అన్ని ఏర్పాట్లను పూర్తి చేసింది. బ్రహ్మంగారి మఠం మండలంలో 3 పరీక్షా కేంద్రాలను ఏర్పాటు చేశామని, అందులో 417 మంది విద్యార్థిని విద్యార్థులు పరీక్షలు రాయనున్నారని మండల విద్యాశాఖ అధికారి పుల్లయ్య తెలిపారు. ఎటువంటి కాపీయింగ్ జరగకుండా ఉండేందుకు జంబ్లింగ్ పద్ధతిలో విద్యార్థులు ఆయా కేంద్రాలను కేటాయించారు. జిల్లా కేంద్రం నుంచి తీసుకొచ్చిన ప్రశ్నాపత్రాలను పాఠ్యాంశాల వారీగా విడదీసి బ్రహ్మంగారి మఠం పోలీస్ స్టేషన్లో భద్రపరిచినట్లు తెలిపారు. విద్యార్థులు ఎటువంటి ఒత్తిడికి గురికాకుండా స్వేచ్ఛగా పరీక్షలు రాయాలని, పరీక్షా కేంద్రానికి ఒక గంట ముందు చేరుకోవాలని, ఈ విషయమై విద్యార్థిని విద్యార్థుల తల్లిదండ్రులు ప్రత్యేక శ్రద్ధ చూపి వహించాలని మండల విద్యాశాఖ అధికారి పుల్లయ్య తెలిపారు.
HN9TV వారికి నమస్కారము. బ్రహ్మంగారి మఠము మండలంలో మనకు ఇప్పుడు పరీక్ష ఏర్పాట్లు జరుగుతున్నాయి. ఆల్రెడీ ఇప్పటికే set 1, set 2 question papers position జరిగింది. దాన్ని చీఫ్ స్టూడెంట్ తర్వాత డిపార్ట్మెంట్ ఆఫీసర్లో భద్రపరచడం జరిగింది. తర్వాత పరీక్ష ఏర్పాట్లన్నీ కూడా మనకు residential school, boys high school, KG 3 సెంటర్లో పరీక్ష యొక్క వసతులన్నీ కూడా సమకూర్చుకుంటున్నారు. తర్వాత మన ఇక్కడ రూమ్స్లో వెంటిలేషన్ కానీ ఫర్నిచర్ కానీ సఫిషియెంట్గా ఉన్నాయి. ఫ్యాన్లు అన్నీ ఉన్నాయి కాబట్టి విద్యార్థులకు సౌకర్యవంతంగా మంచినీరు కూడా ఏర్పాటు చేస్తున్నాము. అన్ని సౌకర్యాలను చూపించడం కూడా ఏర్పరచుకోవడం జరిగింది. ఇంకా మొదటి రోజు వచ్చేసి విద్యార్థులు 8:30కే రావాలి. ఆ రోజు పేరెంట్స్ కూడా వస్తారు. ఆ రోజు ఒక మనకు పరీక్ష కంటే ముందు వచ్చేసి వాళ్ళకు అలాట్మెంట్ రూమ్లో నెంబర్లు చూసుకోవడం, ఎలాంటి ఒత్తిడి లేకుండా కూడా విద్యార్థులు పరీక్షలు రాయడానికి అన్ని సౌకర్యాలు ఉన్నాయి. ఎలాంటి ఒత్తిడి రావాల్సిన అవసరం లేదు. పిల్లలు అన్ని ఇక్కడ ఆహ్లాదకరమైన వాతావరణంలో మంచి గవర్నమెంట్ పాఠశాల అన్ని సౌకర్యాలు ఉన్నాయి కాబట్టి అందరూ కూడా బాగా పరీక్షలు కూడా కోరుకుంటున్నాను.
విద్యార్థులు ఎంతమంది ఎగ్జామ్ రాస్తారు?
417 మంది 3 సెంటర్లో కలిపి 417 మంది విద్యార్థులు హాజరవుతున్నారు, ఈ ఎగ్జామ్ రాయబోతున్నారు రెగ్యులర్ విద్యార్థులందరూ కూడా.